శ్రోతలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు తనదాకా వస్తే. రచించిన వారు శ్యామ్ కుమార్ చాగల్ గారు. కథ విందాము. చిన్న కొడుకు ప్రదీప్ పెళ్లి నిశ్చితార్థం జరిగింది. జరిగింది మొదలు రంగనాయకమ్మ సంతోషం పట్టలేకుండా ఉంది. ప్రదీప్ వయసు పెద్దదేమీ కాదు, కానీ కాస్త ఆలస్యమైందని చెప్పాలి. దాంతో తండ్రి లేని కొడుకు ప్రదీప్ పెళ్లి చేయమని మిగతా ఇద్దరు పెద్ద కొడుకులను సంవత్సర కాలంగా వేధించి మొత్తానికి సాధించింది రంగనాయకమ్మ. భర్త బ్రతికున్న రోజుల నుంచి రంగనాయకమ్మ తన చిన్న కొడుకు ప్రదీప్తో అదే ఊర్లో తన ఇంట్లోనే ఉండిపోయింది. ఇద్దరు పెద్ద కొడుకులు ఉద్యోగరీత్యా వేరే ప్రాంతాలకు వెళ్లిపోయారు. అందరికంటే చిన్న కొడుకు ప్రదీప్ అంటే రంగనాయకమ్మకు పంచప్రాణాలు. వీధిలో నడుస్తూ వెళుతోంది రంగనాయకమ్మ. చాలా రోజుల తర్వాత ఆవిడ మనసంతా తృప్తిగా ఆనందంగా ఉంది. ఆవులను తోలుకుంటూ వస్తున్న వెంకమ్మను చూసి, నా చిన్న కొడుకు పెళ్లి వచ్చే నెలలోనే అంటూ సంతోషంగా చెప్పింది రంగనాయకమ్మ. రాజయ్య బడ్డీ కొట్టు నిండా జనాలతో కిటకిటలాడుతూ ఉంది. ఆ పక్కలోనే నిన్న మొన్నటి వరకు పని పాట లేకుండా తిరుగుతున్న వీరదాసు ఈ మధ్యనే పెట్టుకున్న కిళ్ళి కొట్టు ముందు కూర్చుని క్యారం బోర్డు ఆడుతున్న కొడుకు స్నేహితుల వైపు చూసి, ఒరేయ్ బడుద్దాయిలు, మీ ప్రదీపుడి పెళ్లి వచ్చే నెలే అంటూ సంతోషంగా చెప్తూ వెళుతున్న రంగమ్మను చూసి, అలాగే పెద్దమ్మ చేతులూపారు వాళ్ళందరూ. వీధి కుళాయి ముందు నిలబడి కబుర్లు చెప్పుకుంటూ ఇత్తడి బిందెలో నీళ్లు నింపుకుంటున్న ఆడవారి గుంపును చూసి, కామేశ్వరి, రాధా, లక్ష్మి, నా కొడుకు పెళ్లి వచ్చే నెలే, పత్రిక పంపిస్తా, తప్పకుండా రావాలి అని అరిచింది. అలాగే పిన్ని, సంతోషం, వస్తాం. ఇంతకీ అమ్మాయి ఎక్కడి నుండి అని నవ్వుతూ అడిగారు. పక్క ఊరే లక్ష్మీపురం అని చెప్పి ముందుకు కదిలింది రంగనాయకి. నెలలో మొదటి వారం కావటంతో నారాయణ శెట్టి కిరాణా కొట్టు జనాలతో కిటకిటలాడుతూ ఉంది. ఆ కొట్టులోకి అడుగుపెట్టి, నమస్కారం శెట్టి, నా కొడుకు పెళ్లి వచ్చే నెల, ఇదిగో ఈ చిట్టి తీసుకో, ఇందులో ఉన్న సరుకులన్నీ తీసి కట్టి ఉంచు, మళ్ళీ వస్తాను, ఇంటి దగ్గర బోలెడు పనులున్నాయి అని చెప్పి వెనుదిరిగింది. శుభం, ఇంకే నీకిక పనులు బాధ్యతలు తగ్గుతాయి అంటూ నవ్వాడు శెట్టి. సమాధానంగా రంగనాయకమ్మ మనసంతా అంతులేని సంతోషంతో నిండిపోయింది. అన్నవరం కొండ మీద ప్రదీప్ రాణిల పెళ్లి జరిగిపోయింది. పెళ్లింట్లో నుండి ఒక్కొక్కరుగా చుట్టాలందరూ వెళ్లిపోయారు. ఉదయాన్నే లేచి బయట కళ్ళాపి చల్లి పనులన్నీ ముగించి గోడ గడియారానికేసి చూసింది రంగనాయకి. సమయం ఎనిమిది కావస్తోంది. కోడలింకా గదిలో నుండి బయటికి రాలేదు. వీధిలో కూరలమ్మే వెంకాయమ్మ కేకేయటం వినిపించి చటుక్కున లేచి బయటి గుమ్మంలోకొచ్చింది. కుంటుతూ వస్తున్న రంగనాయకిని చూసి, ఏంటమ్మగారు కాలుకేమైంది? కోడలి పిల్ల ఎక్కడా అడిగింది వెంకాయమ్మ ఇంట్లోకి చూపులు సారిస్తూ.
నీ అరుపు విని వెంటనే లేచానే, మోకాలు పట్టేసినట్టయింది. వయసు మీద పడుతోందిగా, నడుము నొప్పులు, పైగా గుండె దడగా ఉంటుంది ఈ మధ్య అని చిన్నగా మూలుగుతూ కూరలు ఏరుకోసాగింది. పెళ్ళయి రెండు నెలలుగా కోడలు రాణి ఏ పనిలో సహాయం చేయకుండా టీవీ చూస్తూ కూర్చుండిపోవటం లేదా గదిలోకి వెళ్లి పడుకోవటం చూసి ఏమనాలో తెలియక ఉండిపోయింది రంగనాయకి. ఉదయం నిద్రలేచి బయటికొస్తున్న కోడలి వంక చూసి, ఎనిమిది కావస్తోందమ్మా, కాస్త పెందలకడ లేచి గుమ్మం ముందు ముగ్గు వేస్తే మనకు శుభం. రేపట్నుంచి నువ్వే వెయ్యాలి. నా వయసు మీద పడుతోంది, ఇంకెన్నాళ్లుంటానో ఏమో అంది నీరసంగా నవ్వుతూ రంగనాయకి. సరే అత్తయ్యా అని మొహం ముడుచుకుని బ్రష్ చేసుకోసాగింది రాణి. ఆ రోజు రాత్రి, ఏమండి ఇంకెన్నాళ్లుండాలిక్కడ, ఇక నువ్వు అన్నీ చూసుకో, నే వెళతాను అంటోంది అత్తయ్య అంది గోముగా. నిజమే కదా, అమ్మ పెద్దదవుతోంది, అన్ని పనులు బాధ్యతలు నువ్వు చూడాలి మరి అన్నాడు అనునయంగా ప్రదీప్ పక్కకు ఒత్తిగిలి పడుకుంటూ. మరుసటి రోజు ఉదయాన్నే లేచి గదిలో నుండి బయటికొచ్చిన కోడల్ని చూసి ఉప్పొంగిపోయింది రంగనాయకి. అత్తయ్య గారు, ఈ రోజు నుండి అన్నీ నేను చూసుకుంటా, ఇంటి ఖర్చులు డబ్బుల లెక్కంతా నా పని అంటున్న కోడల్ని చూసి తృప్తిగా తల ఊపింది. నెల రోజులు గడిచిపోయాయి. అత్తగారి మీద ఇంట్లో అన్నిటా రకరకాల ఆంక్షలు విధించి విధించింది రాణి. నేను వడ్డిస్తాను, మీరంతవరకు ఆగాలి అని అరిచింది రాణి. అన్నం తన ప్లేట్లో పెట్టుకుని తినబోతున్న రంగనాయకమ్మ విస్తుపోయి కోడలి వంక చూడసాగింది. ఒక వారం తర్వాత భోజనం సమయంలో వంటింట్లోకి అడుగుపెట్టింది రంగనాయకి. అత్తయ్య, నువ్వు ఈ రోజు నుండి ఈ ప్లేట్లోనే తినాలి, అన్నీ ముట్టుకోవద్దు అని రంగనాయకమ్మ వైపు చూడకుండా పక్కకు చూస్తూ చెప్పింది రాణి. విస్తుపోయింది రంగనాయకి. ఎందుకలా అడిగింది గొంతు పెగుల్చుకుని. నీకు బీపీ ఉందిగా, ఆ జబ్బు అందరికీ అంటుకుంటుంది, అయినా అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు నాకు కరకుగా అంది రాణి. వయసు మీద పడి తనకున్న శక్తంతా హరించుకుపోయి ముడతలు పడ్డ శరీరం చూసుకుంది రంగనాయకి. లేచి వెళ్లి అద్దంలో పళ్ళన్నీ ఊడిపోయిన బోసి నోటిని చూసి నవ్వుకుంది. ఎనభై మీద పడిన తన సమయం ఇంకా ఇక్కడ అయిపోయిందని అర్థమయ్యింది రంగనాయకికి. ఆ రాత్రి బాగా ఆలోచించి ఉదయం పెద్ద కొడుక్కి ఫోన్ చేసింది. ఒరేయ్ పెద్దోడా, రేపొస్తున్నాను అంది మనసులోని బాధ అణుచుకుంటూ. ఏంటమ్మా గొంతేమిటి ఏదోలాగుంది, ఏం జరిగింది? నువ్వేం బాధపడకు, నేనున్నాగా, సర్లే వచ్చేయ్ అని ఫోన్ పెట్టేశాడు. తన పెళ్ళయ్యి కాపురానికొచ్చిన రోజు నుండి ఉన్న ఇంట్లో నుండి వెళ్ళడానికి మనసుని కఠినం చేసుకుంది రంగనాయకి. చిన్న కొడుకంటే ప్రాణం, కానీ తానుంటే ఇక పైన కోడలితో తనకొచ్చే ఇబ్బందులతో కొడుకు మనసు బాధ పెట్టడం ఇష్టం లేదు. తనను ఇంట్లో నుండి బయటికి పంపాలని కోడలు చేస్తున్న పనులు కొడుకు దృష్టికి తీసుకెళ్లలేకపోయింది.
ఆలస్యంగా పెళ్ళైన కొడుకు సంతోషమే తనకు ముఖ్యం అనుకుంది. కడుపులో నుండి తన్నుకొస్తున్న బాధ ఎవరితో చెప్పుకోలేక రాత్రంతా కుమిలిపోయింది. భర్త తోడులేని వృద్ధాప్యంలో కొడుకుల బాగోగులు చూడటంతో గడిచిన జీవితం ఒక్కసారిగా ఇప్పుడు ఒంటరిగా అనిపించింది. తెల్లవారుజామున లేచి తులసి మొక్కకు పూల మొక్కలకు నీళ్లు పోసి ఇల్లంతా ఒక్కసారి కలియ తిరిగి చూసుకుంది. గోడకు తగిలించిన తన భర్త పటం ముందు నిలబడింది. పటంలో నుండి నవ్వుతూ చూస్తున్న భర్త కేసి చూసి నేనే ముందుగా వెళ్ళిపోవాల్సింది అనుకుని కళ్ళనీళ్లు తుడుచుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. వెంటనే తన బట్టలు సర్దుకుని కొడుకుతో పాటు బస్టాండ్ వైపు దారి తీసింది రంగనాయకి. బస్సు కదిలిన తర్వాత చిన్న కొడుకు త్వరగా వచ్చే, జాగ్రత్త, మందులు సమయానికి వేసుకో అంటున్న మాటలు బస్సు రొదలో కలిసిపోయాయి. అత్తగారు వెళ్ళిపోయిన నాటి నుండి రాణి మనసులో చెప్పలేనంత హాయిగా ఉంది. పెద్ద కొడుకు వద్దకు వెళ్ళిన తర్వాత చిన్న కొడుకు ప్రదీప్ మీద దిగులుతో ఎక్కువ రోజులు ఉండలేదు. సంవత్సరంలోగా దేవుడి దగ్గరకు వెళ్ళిపోయింది రంగనాయకమ్మ. గోడ మీద భర్త ఫోటో పక్కన రంగనాయకమ్మ ఫోటో చేరుకుంది. తల్లి తల్లి కర్మకాండలన్నీ ముగించుకొచ్చిన మరుసటి రోజు ఈజీ చైర్లో కూర్చుని కాఫీ కప్పు పట్టుకుని బిస్కెట్ తినబోయేంతలో, ఏమండి ఏంటి మీరు చేస్తున్నది అని పెద్దగా అరిచిన భార్య అరుపుతో భయపడిపోయాడు ప్రదీప్. భార్య వైపు చూసి ఏంటి ఏమైంది అని ఆశ్చర్యంగా అడిగాడు. ముందు అత్తయ్య ఫోటోకు బిస్కెట్ పెట్టి మీరు తినాలని తెలీదా అంది రాణి కళ్ళు పెద్దవి చేసి. అలాగే అని తల్లి ఫోటో వైపు చూశాడు ప్రదీప్. ఎందుకో గాని తల్లి చిన్నగా అదో రకంగా నవ్వుతున్నట్లుగా కనిపించింది. ప్రదీప్ మనసంతా కలిచివేసినట్లయింది. రంగనాయకమ్మ స్వర్గస్థురాలయ్యి ముప్పై సంవత్సరాలు గడిచిపోయాయి. రాణి ప్రదీప్లకు అరుణ్ ఒక్కడే సంతానం. అరుణ్ వివాహం నాలుగు సంవత్సరాల క్రింద జరిగింది. హైదరాబాదులో స్థిరపడ్డాడు. భార్య హారిక కూడా హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉంది. వారి వివాహం జరిగిన కొత్తలో ఇద్దరూ కలిసి పండగలకు ఇంటికి వచ్చి వెళుతూ ఉండేవారు. తర్వాత మెల్లిమెల్లిగా రావడం తగ్గించారు. రాత్రి తొమ్మిది కావస్తోంది. ఈటీవీలో తెలుగు వార్తలు మొదలయ్యాయి. ముందు గదిలో కొడుకు అరుణ్, భర్త కలిసి భోజనం చేస్తున్నారు. రాణి కూరలు వడ్డిస్తూ ఉంది. ఈ రోజే కదా వచ్చింది, రేపే వెళ్ళాలా అడిగింది రాణి కొడుకును దిగులుగా చూసి. అవునమ్మా, ఇక్కడ అక్కడ ఇంట్లో హారిక బాబు ఇద్దరే ఉన్నారు ఒంటరిగా అన్నాడు అరుణ్ తల లేపకుండా. కోడలు మనవడు పక్కనే ఉన్న హైదరాబాద్ నుండి ఇక్కడ మన ఇంటికి రాక దాదాపు మూడు సంవత్సరాలు దాటిందిరా అన్నాడు ప్రదీప్ కొడుకును ప్రేమగా చూస్తూ అనునయంగా. నువ్వు కూడా వచ్చి ఈ రోజుతో సంవత్సరం గడిచింది దాదాపుగా అంది రాణి కాస్త నిష్ఠూరం ధ్వనిస్తూ. ఇబ్బందిగా కదిలాడు అరుణ్. అమ్మా నసపెట్టకు, ఈ ఊరికి రావడం నీ కోడలికి నచ్చదు, నేను వచ్చి వెళుతున్నాగా అన్నాడు చిరాగ్గా.
సర్లేరా, నీ ఇష్టం. మరైతే మేమే వస్తాంలే. ముసలితనం వచ్చింది, మాకు నీతో ఉండాలని ఉంది. ఎప్పుడు రావాలి? ఆతృతగా బాధతో అడిగింది రాణి. అక్కడికొచ్చి నువ్వేం చేస్తావమ్మా? పైగా నీ అలవాట్లు హారికకు నచ్చవు. మీకిక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయిగా, నేనే వస్తూ ఉంటా అని నిష్కర్షగా చెప్పి లేచి వెళ్ళిపోయాడు చేతులు కడుక్కోవడానికి. అప్పుడు ఎక్కడి నుండో అత్తగారు తనను పిలిచినట్లు వినిపించి గోడకున్న అత్తగారి ఫోటోకేసి ఆశ్చర్యంగా చూసింది రాణి. అందులో అత్తగారు తనను జాలిగా చూస్తున్నట్టు కనిపించింది రాణికి. అమ్మ మనసు అంతే. తన గుండెను కోసుకెళ్లిన కొడుకు కాలికి రాయి తగిలితే దెబ్బ తగిలిందా నాయనా అని అడుగుతుంది. కుళ్ళి కుళ్ళి ఏడవసాగింది రాణి. అందరూ కొడుకు వెళుతున్నందుకు దుఃఖిస్తుంది అనుకున్నారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.